మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది రాజభవన్ కట్టారు కదా వైజాగ్లో rushikonda మీద, దాని గురించి మాట్లాడుకుందాం. rushikonda మీద రాజభవనం కట్టారు కదా, పర్యావరణ అనుమతులు లేకుండా ఇష్టం వచ్చినట్టు. ఈయన పేద సీఎం, మనం మేము పేద మనుషులు. ఎందుకంటే హౌసింగ్ లోన్లు పెట్టుకుంటే ఒక్కడ లోన్ ఇవ్వలేదు వీళ్ళు, వీళ్ళు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేదు. అలాగే హౌసింగ్ లోను పెట్టుకుని కనీసం రెండు లక్షలు ఉన్నారు, ఐదు ఐదు వందల కోట్లు ఎట్టి బిల్డింగ్ కడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ప్రధానమంత్రి వస్తారు కదా, రాష్ట్రపతి వస్తారు కదండి. రా రాష్ట్రపతి ప్రధానమంత్రి వస్తే ఒక నోట్లు ఉంది, లేకపోతే గవర్నమెంట్ ఆఫీస్ ఎక్కడ వదుకుని ఉంటాడు. వాళ్ళు జనాలకి పాలన పరిపాలించడానికి వచ్చారు, అంటే సేవ సేవ చేయడానికి వచ్చారు వాళ్ళు. అంతేగాని వాళ్ళు పడుకోవడానికి ఐదు వందల కోట్ల రూపాయలు బిల్డింగ్ కడతాం, వెయ్యి కోట్లు ఎట్టి ఏమో పెద్ద ప్యాలెస్ కడతాం అంటే ఎవ్వరూ ఒప్పుకోరు. ఏ ఐదు వందల కోట్లు ఎట్టి బిల్డింగ్ కట్టావు, దాంట్లో కమోడు ఇరవై ఆరు లక్షలు అంట. దాంట్లో నువ్వు ఏసీలు కానీ, దాంట్లో నువ్వు కిచెన్ ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, ఆ ఆర్కిటెక్ట్ కానీ, ఆ టైల్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే దాంట్లోకి వెళ్తే రాజసౌధమే, ఏదో రాజు బతికినట్టు ఉంటుంది. ఆ పడుకునే బెడ్లు కానీ, కూర్చునే సిట్టింగ్ కానీ, ఆ ఏరియా బయటగా బయట ఉన్న ఏరియా కానీ, ఆ చెట్లు కానీ అన్నీ కూడాను. ఏ ఈయనేమో రూపాయి తీసుకుంటారు, రూపాయి తీసుకుని ఈయన ఏమో పరిపాలన చేసేస్తారు. ఏం తిన్నా నీకు బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్ లోటస్ పౌండ్లో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, ఈ మూడు కాక నువ్వు నాలుగోది వైజాగ్లోను. ఎంత ఎంత అద్భుతమైన పరిపాలన పరిపాలించావు నువ్వు. ఎందుకు పదకొండు సీట్లు వచ్చాయో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే అయ్యో పాపం నాకు నలభై అన్నా యాభై అన్నా సీట్లు వస్తే ప్రతిపక్షం గట్టిగా ఉంటే గట్టిగా మాట్లాడటానికి ఉంటుంది అనుకున్నా. అలా నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు మహిళల గురించి, మహిళలకు బస్సు ఇస్తాను కదా, దాని గురించి వీడియో చేద్దాం అనుకున్నాను. ఇంకా ఎందుకు ఇవ్వట్లేదని, బస్సు ఉచిత ప్రయాణం అన్నారు కదా. కానీ మళ్ళీ ఈ వీడియో ఎందుకు చేయనంటే నిన్న గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళారు కదా, పబ్లిక్ తీసుకెళ్ళారు కదా, అన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనికి కారణం సాక్షిలో ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి మీడియా ఉంది కదా, దాంట్లో అంటే రాష్ట్రపతి గారు వస్తానంటే ఉండడానికి ఇల్లు లేదంట, దాని గురించి కట్టారంట. ఆర్థిక రాజధాని చేయరు, కనీసం రాష్ట్రపతి ప్రధానమంత్రి వస్తే ఆయన వత్తాల్లో సేవ చేయడానికి వచ్చారు, అంతేగాని ప్రజల సొమ్ముతోటి బిల్డింగ్లు కట్టమని ఎవరో చెప్పలేదు. అందుకనే మీరు పదకొండు సీట్లు, పదకొండు సీట్లు కూడా నాలుగైదు సీట్లు ఒక ఐదు వేలు ఓట్లు అటు అడ్డా అంటే అది కూడా పోను. ఈ భారీ మ్యాటర్లు వచ్చిన దీనికి మళ్ళీ ఈవీఎంలు ఏ ప్రాబ్లం, ఈవీఎంలు ప్రాబ్లం కాదు, ఈవీఎం ప్రాబ్లం అంటే నేను ఓడించేద్దరు, పెద్దిరెడ్డిని ఓడించేద్దరు. ఎందుకంటే జనాలు బాగా ఇసికిపోయి ఉన్నారబ్బా. మీ మీ హయాంలో ఎంత పరిపాలన ఎంత బాగా చేయరో, చెత్త పరిపాలన చెత్తలో చెత్త పరిపాలన చేయడానికి ఇది నిదర్శనం. హండ్రెడ్ పర్సెంట్ చెత్త పరిపాలన చేయరు మీరు అందరూ. ఇప్పుడన్నా తెలుసుకోండి, మూడు రాజధానులు ఎందుకు, మూడు రాజధానులు ముప్పై రాజధానులు పెట్టండి. ఉన్నాయి కదా జిల్లాలు పెట్టారు కదా, జిల్లాకు రాజధాని అమలాపురం, శ్రీకాకుళం, నెక్స్ట్ ఏమోను రాజంపేట, ఒక రాజధాని పెట్టేస్తే మొత్తానికి ఇరవై ఐదు ఎంపీలు రాజధానులు కరెక్ట్గా సరిపోతాయి.
ఈ యొక్క కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. మనం ఇప్పుడు సెంట్రల్ జైలు ఫ్రంట్ నుంచి వీడియో తీస్తున్నాం. సెంట్రల్ జైల్లో వెళ్ళి దాని నుండి వీడియో చేస్తున్నాం. సెంట్రల్ జైలు బాగుందని అందుకని ఇక్కడ నుంచి తీయడం జరిగింది. ఈ యొక్క పరిపాలన గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. చెత్తలో చెత్త పరిపాలన చేయరు కాబట్టి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు.